Hi friends, ఎక్కడికి వెళ్తున్నాము అని చూస్తున్నారా?
Hi friends.
నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. I mean delivery అయినాక పుట్టెంటుకలు తీసుకున్నాక 1st time నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళడం. ఒకరోజు నిద్ర తీసిన తర్వాత, 2-3 రోజులు నిద్ర తీసిన తర్వాత ప్రీతి మంచం చూడ్డానికి వెళ్ళాలి అంటారు కదా, అట్లా మళ్ళీ అత్తింటి నుంచి పుట్టింటికి వెళ్తున్నా. అదో తెలియని ఎగ్జైట్మెంట్ కదా, అవ్వగారింటికి మమ్మీ వాళ్ళ ఇంటికి పోవాలనుకుంటే. నాకు అంతే, నేను కూడా అందరిలాంటి ఆడపిల్లనే. కాకపోతే మా గోదావరిఖనిని వదిలిపెట్టి పోవాలంటే మాత్రం కొంచెం డిఫికల్ట్ సిచ్యువేషన్. ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ టైం 3 మంత్స్ తర్వాత నేను పుట్టెంటుకలు తీయించుకుందామని మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. మా అత్తమ్మ వాళ్ళది గోదావరిఖని, చాలా బాగుంటుంది ఆ సిటీ, అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే అనుకుంటా. Singareni employees, Ramagundam current supply చేసే అదంతా కూడా మా సరౌండింగ్స్లోనే ఉంటుంది. ఇది మా సింగరేణి ఏరియా హాస్పిటల్ అనుకుంటా. ఇందులో ఓన్లీ సింగరేణి ఎంప్లాయీస్కి మాత్రమే ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. నేను సెకండ్ డెలివరీ అయింది కూడా అందులోనే. చాలా మెమరీస్ ఉన్నాయి నాకు ఈ హాస్పిటల్ తోటి. మేము ఏదో జల్ది జల్ది పోవాలని మేము అనుకుంటుంటే మధ్యలో ఈ బర్రెలు ఒకటి, అంతలోపే సిటీ దాటిపోయిందా అని అనిపించింది. చాలా స్పీడ్ స్పీడ్గా వెళ్తున్నాం మేము. మా ఓన్ వెహికల్ కాదు, నార్మల్గా వేరే వాళ్ళ వెహికల్ అని మాట్లాడుకున్నదే. చాలా స్పీడ్గా వెళ్తుంది ప్రయాణం. జర్నీ కంటే నా మనసే జల్ది జల్ది కరీంనగర్ రీచ్ అవ్వాలి, కరీంనగర్ చేరుకోవాలనిపిస్తుంది. ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత అటు సైడ్ వెళ్ళాలన్నా, అటు కొద్ది రోజులు స్టే చేసి మళ్ళీ ఇటు రావాలన్నా చాలా ఇబ్బంది. చూడండి మా ఊరు ఎంత బాగుందో, చుట్టూ కొండలు, చెట్లు, అదొక అరకు లాంటి ప్లేస్ని తలపిస్తుంది మా ఊరు. నా ఊరికి నేనే పోగొట్టుకోవడం అంటే నాకు కొంచెం కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. బట్ it's a true, నిజమే. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు విజిట్ చేయండి. మా ఫాదర్ జర్నీ స్టార్ట్ అయిందేమో, మా ఫాదర్ ఒళ్ళోనే మా పెద్ద కొడుకు పడుకున్నాడు.
పండుకున్నాడా పప్ప? ఎంతసేపు అవుతుంది?
ఎప్పుడు జర్నీ చేసినా, ఎక్కడ వాళ్ళ డాడీ కార్ అయినా, వేరే వాళ్ళ కార్ అయినా, బస్ అయినా, ఏదైనా కూడా మా బాబు, మా పెద్ద బాబు వెంటనే పడుకుంటాడు.
ఎంతసేపు అవుతుంది? అవునా? నీ మీదే పడుకున్నాడా?
జస్ట్ జర్నీ స్టార్ట్ అయినాక ఒక 5 10 మినిట్స్ 15 మినిట్స్కి పడుకోవడమే, మళ్ళీ ఊరు వచ్చేదాకా లేవడు. టోల్ గేట్ అప్పుడే, అసలు ఈ టోల్ గేట్స్ ఎందుకు ఉంటాయో ఏమో నాకు తెలీదు. చిన్నప్పుడు కొంచెం డౌటే, ఇప్పటికి కూడా అసలు ఎందుకు ఉంటాయో ఏంటి. వచ్చేటప్పుడు అమౌంట్ ఇవ్వడం, పోయేటప్పుడు అమౌంట్ ఇవ్వడం, అక్కడ ఒక 5 మినిట్స్ ఆగడం. చుట్టూ టోల్ గేటే ఒక పెద్ద ఒక విశాలమైన ఒక ప్లేస్ లెక్క ఉంటుంది. చాలా మంచిగా అనిపిస్తుంది ఆ టోల్ గేట్ వచ్చినప్పుడు. మా గోదావరిఖనికి కరీంనగర్కి ఒకటే టోల్ గేట్ ఉంది, ఒకటే టోల్ గేట్ ఉంది. గోదావరికి దగ్గరే కానీ కరీంనగర్కి కొంచెం దూరంలో డిస్టెన్స్లో ఉంది.
అక్కడ ఆగడం, అదేమంటారు దాన్ని, స్టిక్ పడుతుంటే రూట్ ఇవ్వడం, రూట్ బంద్ చేయడం, అదంతా చాలా ఫన్నీగా అనిపించేది చిన్నప్పుడు అయితే. ఇప్పటికే అసలు టోల్ గేట్స్ ఎందుకు ఉన్నాయి, I mean దాంతో యూజ్ ఏంటి, అది నాది ఇప్పటికే నాకు సరిగ్గా తెలీదు. హాఫ్ ఆఫ్ ఇన్ఫర్మేషనే నాకు. ఇది మా బాబు పోయేటప్పుడు అసలు మా మరిది కొనిచ్చిండు. తను రాడు కావచ్చు, వాళ్ళ నానమ్మ దగ్గరే ఉంటాడేమో, రాడు కావచ్చేమో అనుకున్నాం. బట్ అది చూసరికి, ఆ ప్యాకెట్ చూసేసరికి టెంప్ట్ అయిపోయి వెంటనే బస్ ఎక్కిండు, వచ్చేసిండు. I mean car ఎక్కిండు, వచ్చేసిండు. బట్ మెరాకిల్ ఏంటంటే తను తినలేదు, అది మొత్తం నేనే తినేసిన. అంతలోపే పెద్దపల్లి వచ్చిందా అని అనిపిస్తుంది. మేము పెద్దపల్లికి రీచ్ అయినాం. చాలా వెంటనే జల్దీ జల్దీ తీసుకొచ్చిండు ఆ అన్నయ్య. మాకు తెలిసిన ఒక ముస్లిం వాళ్ళ ముస్లిం అంకుల్ది ఇది. వెళ్ళాలి అనుకుంటే మళ్ళీ ఈ ట్రాఫిక్ జామ్, ట్రాఫిక్ కూడా బాగా ఎక్కువైపోయింది. కరీంనగర్, వరంగల్ లాంటి స్మార్ట్ సిటీలోనే కాదు, పెద్దపల్లిలో, గోదావరిఖనిలో కూడా చాలానే ట్రాఫిక్ ఉంటూ ఉంటుంది. ఇప్పుడు అది పెద్దపల్లి కూడా ఒక కొత్త డిస్టిక్ అయిపోయింది. అది కూడా చాలా స్మార్ట్, పాపులర్ అయిపోయింది, చాలా స్మార్ట్ అయిపోయింది, చాలా డెవలప్ అయిపోయింది.